Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. మన్య గాయకుడు, ఇది మన్య ప్రజలకు పరిచయం అవసరం లేని పేరు. అలాగని అతను ఒక సంఘ నాయకుడు కాదు, రాజకీయ నాయకుడు అంతకంటే కాదు. ఏ కండువా కప్పుకొనలేదు, ఏ జెండా మోయను లేదు. కానీ మన్య ప్రజల గుండెల్లో సామాన్యుడిలా తనకంటూ ఒక గుర్తింపు పొంది ఉన్నారు. గిరి గ్రామాలు చల్లగా ఉండాలని గ్రామాల ఐక్యత కోసం పాదయాత్రను మొదలుపెట్టి ఐక్యతను చాటారు. అంతటితో ఆగకుండా తన కలం నుంచి జాలువారిన మన్య కష్టాల కన్నీళ్లతో కూడిన పదాలు అల్లికను తన గొంతులో నింపి అద్భుతమైనటువంటి స్వరంతో నేటికి పదికి పైన పాఠాలను తన సొంత ఖర్చులతో అందించారు. తన రచనను సినీ ఇండస్ట్రీ సైతం మెచ్చుకొని కొన్ని పాఠాలను రచించిన విషయం తెలిసిందే. అంతేకాకుండా తన ఇష్ట గాయకుడు గద్దర్ గారి అంతిమయాత్రలో తెలంగాణ పెద్దలు ఇచ్చిన గౌరవం వర్ణన తీరం. ఇలా చెప్పుకుంటూ పోతే వివరించలేనివి. తన ప్రతిభను గుర్తించి ఎన్నో సన్మాన సత్కారాలను తిరస్కరించిన దుడ్డు సత్యనారాయణ ఈరోజు తాను పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంగా ఇలాంటి పుట్టిన వేడుకలు అనేకం జరుపుకోవాలని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆర్సీటీవీ తెలుగు ఛానల్ ద్వారా వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
Wish you happy birthday Duddu Satyanarayana గారు.
Happy birthday Duddi Satyanarayana గారు.